నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టారు. దాదాపు 48 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ని ప్రవేశపెట్టారు. సరే, ఆ బడ్జెట్కు వివరాలు, ఏ ఖాతాకి ఎంత కేటాయింపులు వగేరాలు, ట్యాక్స్ స్లాబులు ఎలా పెట్టారు అనే విషయాన్ని అలా ఉంచితే, నిన్న తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ బడ్జెట్లో చాలా మేలు జరిగినట్టుగా ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇంకో మాటలు చెప్పాలంటే నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు ఇద్దరికి బడ్జెట్లు పెద్దపీట వేశారు అని దాదాపుగా నిన్నంతా కూడా టీవీలో చర్చ సాగింది. మరి దానికి రెండు కారణాలు ఏమిటంటే, అమరావతి 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం బడ్జెట్లో, పోలవరం కోసం 12,500 కోట్ల రూపాయలు కేటాయించడం, ఈ రెండు అంశాలు చాలా ప్రముఖంగా రావడంతో తెలంగాణకు ఏమి ఇవ్వకపోవడం, తెలంగాణ ప్రస్తావన లేకపోవడం బడ్జెట్లో, బీహార్ ప్రస్తావన ఒకటి రెండు సార్లు బడ్జెట్ ప్రసంగాలు రావటం, దీని మూలంగా నిన్న అంతా కూడా ప్రచారం జరిగింది ఏంటంటే ఇది నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారి బడ్జెట్ అని. ఎందువల్లంటే ఇటీవల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ రాలేదు. నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారి సపోర్టుతో మాత్రమే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. అంచేత వాళ్ళిద్దరికీ బడ్జెట్లు పెద్దపీట వేశారు అనేటువంటి ప్రచారం సాగింది. దీంట్లో ఇవాళ కొంచెం తేలిగ్గా ఆలోచిస్తే ఇది అర్ధసత్యం అనిపిస్తుంది. బీహార్కు న్యాయం జరిగింది, అది వేరే కథ. కానీ ఏపీకి కొత్తగా జరిగింది ఏమిటి అని ప్రశ్నించుకుంటే జవాబు దొరకడం లేదు. 15,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి ఇస్తున్నట్టుగా చెప్పారు. అది గ్రాంట్ అని చెప్పలేదు. అప్పు అది ఇతర సంస్థల ద్వారాను, ఆర్థిక సంస్థలు, జాతీయ అంతర్జాతీయ ఆర్థిక సంస్థల ద్వారా అది ఏర్పాటు చేస్తాం, దాన్ని తోడ్పడతాం, ఫెసిలిటేట్ చేస్తాం, ఈ మాటలు వాడారు. కానీ అది గ్రాంట్ అని చెప్పలేదు. గ్రాంట్ అని చెప్పకపోతే అది అప్పు అవుతుంది. అప్పు అయింది అన్న తర్వాత దాని మీద వడ్డీ ఉంటుంది, వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. సో ఇది ఒక సమస్య ఉంటుంది ఇవాళ మనం ఆలోచిస్తే. అలాగే పోలవరానికి 12,500 కోట్ల రూపాయలు ఇస్తున్నట్టుగా చెప్పారు ఈ ఏడాదిలో. ఇది కొత్త విషయం కాదు, పెద్ద ఆనందించాల్సింది కూడా ఏమీ కాదు. వాళ్ళు అన్నారు రెండు మాటలు, పోలవరం అనేది లైఫ్ లైన్ లాంటిది ఆంధ్రప్రదేశ్కు, అలాగే దేశ ఆహార భద్రత కూడా అనేది అవసరం అని చెప్పారు. కానీ పోలవరం ప్రాజెక్టు ఎలాగో కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు, అది ఎలాగో కేంద్ర ప్రభుత్వం పూర్తి చేయాలి. ఈ పాటికి పూర్తి అయిపోవాలి, పూర్తి కాలేదు. 10 ఏళ్ళు అయిపోయినాయి. 2014 చట్టం ప్రకారంగా అది కేంద్ర ప్రభుత్వం కట్టి పెట్టాలి మనకి. సో కొత్తగా ఇచ్చింది ఏమీ కాదు. అమరావతికి ఇచ్చింది అది అప్పో గ్రాంట్ తేల్చలేదు. సో అంచేత ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏం వచ్చిందని చెప్తే కొంచెం నిరాశ అనిపిస్తున్నది. చాలా రావాలి ఆంధ్రప్రదేశ్కు, రాలేదు, ఆ ప్రస్తావన ఏమీ లేదు. కాకపోతే ఈ వెనుకబడిన ప్రాంతాలకు జిల్లాకి 50 కోట్ల చొప్పున ఇచ్చేటువంటి ఒక సాంప్రదాయం పెట్టారు ఆ మధ్యన. ఆ చట్టంలో కూడా ఉంది అది, 2014 పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉంది. రాయలసీమ 4 జిల్లాలు, ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, 7 జిల్లాలకు 50 కోట్ల రూపాయలు చొప్పున ఇస్తామనేది. ఇప్పుడు కొత్తగా దాంట్లో ప్రకాశం జిల్లాని చేర్చారు. ఇంకో 50 కోట్ల రూపాయలు మనకు వస్తాయి. అంతకన్నా మించి దాంట్లో ఇంకేమీ కనిపించడం లేదు. కానీ కడప స్టీల్ ఫ్యాక్టరీ ప్రస్తావన లేదు, పెట్రోకెమికల్ కారిడార్ లేదు, రైల్వే జోన్ ప్రస్తావన లేదు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని తన కాళ్ళ మీద తను నిలబెట్టేట్టుగా అదనపు నిధులు కానీ, గనులు కేటాయింపు కానీ అలాంటి మాటలు ఏమి లేవు. విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ మెట్రో రైలు ప్రస్తావన లేదు. అట్లాగే IT పరిశ్రమకు చేయూతనిచ్చేటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ కానీ వగైరాల గురించి కూడా లేవు. ఓఆర్ఆర్ అమరావతి చుట్టూ కేంద్ర ప్రభుత్వమే కడుతుంది అని ఈ మధ్యన నితిన్ గడ్కరీ గారిని కలిసి మాట్లాడాము, ఆయన హామీ ఇచ్చారు. ఆయన అంత మాత్రమే కాదు, ల్యాండ్ ఎక్విజిషన్ భూసేకరణ అది కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అని గడ్కరీ గారు అన్నట్టుగా మనకు వార్తలు వచ్చినాయి. కానీ నిన్న బడ్జెట్లో ఆ ప్రస్తావన లేదు.
సో అంచేత కొత్తగా ఏమీ వచ్చినట్టుగా ఏమీ అనిపించడం లేదు ఈ బడ్జెట్లో. ఆ 15,000 కోట్లు, 12,500 కోట్లు ప్రత్యేకంగా ప్రస్తావించడం తప్ప దానివల్ల లేదు. రెండవది, పోలవరం నిర్వాసితుల పునరావాసాన్ని మేము చేపడుతున్నామని కానీ ఆ అమౌంట్ మేము ఇస్తున్నామని మాట కూడాను నిన్నటి మాటల్లో ఏమీ లేదు. అట్లాగే దాదాపు మనకు 974 కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నది. దాన్ని పర్యాటక కేంద్రంగా కానీ మరొక విధంగా కానీ అభివృద్ధి చేయటువంటి ప్రాజెక్ట్ కూడా నిన్నటి బడ్జెట్లో ఎక్కడా కూడా కనిపించలేదు. సెమీ కండక్టర్ హబ్ ఒకటి పెట్టాలని, కర్నూలులో డిఫెన్స్ కారిడార్ పెట్టాలని చాలా ప్రపోజల్స్ ఉన్నాయి చాలా కాలంగానే. అవన్నీ ఆ ప్రస్తావన కూడా లేదు. ఈ రెండు అంశాలను బాగా హైలైట్ చేయడంలోనైనా ఈ ఆంధ్రప్రదేశ్ అనుకూల బడ్జెట్గా ప్రచారమైంది కానీ వాస్తవం అట్లా లేదు. కొత్త హామీ ఒక్కటి కూడా ఈ బడ్జెట్లో లేదు. కొత్త వ్యవహారం ఏమీ కూడా ఈ బడ్జెట్లో లేదు. గత వారం 10 రోజులు జరిగిన ప్రచారానికి కూడాను నిన్న బడ్జెట్లో ఆ మాటలు లేవు. ఓఆర్ఆర్ మేము కడుతున్నామని కానీ, భూసేకరణ మేమే చేస్తామని, ఆ డబ్బులు కూడా మేమే కడతామని కానీ, అలాగే పోలవరంలో ప్రధాన సమస్య పునరావాసం. మెయిన్ బడ్జెటే. సెకండ్ డిపిఆర్లో ఉన్న దాని యొక్క అంచనా వ్యయం పెరగడానికి ప్రధాన కారణం పునరావాసం. ఆ ప్రస్తావన కూడా లేదు. సో అంచేత నిక్కరంగా ఏపీ కొత్తగా వచ్చింది ఏమున్నదంటే అదేమీ లేదు. నితీష్ కుమార్ కూడా వేరు అని చాలా స్పష్టంగానే ఆల్ పార్టీ మీటింగ్లో చెప్పారు వాళ్ళు. ఈ కేంద్ర ప్రభుత్వానికి మేము సహకరిస్తున్నదే ప్రత్యేక హోదా కోసం, అది లేకపోతే మిగతా కూడా అనవసరం మాకు వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఒక ఒత్తిడి రాజకీయం, ప్రెషర్ పాలిటిక్స్ నితీష్ కుమార్ ఆడుతున్నారు. అలాంటి ప్రెషర్ టాక్టిక్స్ ఏపీ నుండి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ అలాంటి పని, అలాంటి ఒత్తిడి కానీ అలాంటి డిమాండ్ కానీ పెడుతున్నట్టుగా కనిపించటం లేదు. కేవలం ఆ రెండు అంశాలని ఆల్రెడీ 2014 చట్టంలో ఉన్నటువంటి అంశాలను చూసి మురిసిపోవడం తప్ప మరొకటి ఏమీ లేదు. పై ఈ 15,000 కోట్ల రూపాయలు కూడా అప్ప అది గ్రాంట్ అనే మాట వారి ఉపన్యాసంలో లేదు. వివిధ సంస్థల ద్వారా ఆ డబ్బు అరేంజ్ చేయడం కోసం మేము ఆ సహకారాన్ని అందజేస్తాం, ఫెసిలిటేట్ చేస్తాం లాంటి పదాలు వాడారంతే. యాజ్ యూజువల్ రైల్వే జోన్ ప్రస్తావన లేదు, మెట్రో రైళ్ళ ప్రస్తావన లేదు, కొత్త కారిడార్లు ఏమీ లేవు. సో ఏపీకి ఇంతగా సహకరిస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుండి కొత్తగా వచ్చింది ఏమీ లేదనే చెప్పాలి. దీని మీద కాస్త ఆలోచించారు పాట.